Hi. Hi. Should I come? కొత్తగా పెళ్ళైనట్టుంది UGANDA జెండా. I will bring it. I will help you. I will help you. No problem. నుంచి మనం నేర్చుకోవాలి ఫోజులు ఎలాగ ఇవ్వాలని. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchu. ఈ రోజు నేను ఉగాండాలో మసాకా రోడ్ లో ఉన్నటువంటి EQUATOR అయితే వచ్చాను. అదేంటి EQUATOR already ఒకసారి వచ్చాను కదా అనే డౌట్ మీకు వస్తుందా? అవునండి, నాకు ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ క్లియర్ చేసుకోవడం కోసం మళ్ళీ నేను ఇంకోసారి EQUATOR అయితే వచ్చాను. ఆ డౌట్ ఏంటి అవన్నీ వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో Andhra Aadapaduchu అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి please.
Brothers and sisters, you're welcome. Hannington Kalungi, my name's EQUATOR Guide. Right now we're standing at the south of the EQUATOR line, and I'm going to show you what we call geographical water experiment. That as we are in the southern hemisphere, if I pour water on top of
EQUATOR line దగ్గర మ్యాజికల్ water experiment ని గైడ్ అయితే మనందరికీ చేసి చూపిస్తారు. నేను ఆ ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన వీడియోని ఇంతకు ముందే నేను అప్లోడ్ చేశానండి. సో ఒకసారి ఆ వీడియోని కూడా పూర్తిగా చూడండి అండి. అదైతే చాలా బాగుంటుంది, అసలుకి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అందులోను. కానీ ఇందులో అయితే నేను ఇంకా ఎక్స్పెరిమెంట్ని చేయించాను, కానీ ఆ వీడియో అంతటిని కూడా పెట్టట్లేదు. జస్ట్ షార్ట్ క్లిప్స్ మాత్రమే ఎడిట్ చేసి పెట్టాను.
anti-clockwise. Those who live, we put this piece of flower, as I told you, anti-clockwise,
Clockwise.
clockwise movement.
No anti-clockwise, no clockwise.
No clockwise, doesn't know where to go.
Line EQUATOR మధ్యలో ఉన్నాం. ఇతను ఏం చేశాడంటే 1 2 3 4 5 6 7 8 9 10. So ఒక 10 అడుగుల దూరంలోనేమో వచ్చేసి సదరన్ పెట్టాడు, అటు 10 అడుగుల దూరంలోనేమో నార్త్ సైడ్ పెట్టాడు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు భూమధ్య రేఖకి ఒక అడుగు ఇటు వచ్చినా కూడా అది సౌత్ సైడ్ అవుతుంది కదా. సో ఇక్కడ కనుక మనం ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తే అవుతుందా అవదా, అది నా డౌట్. అది కూడా మనం క్లియర్ చేసుకుందాం. ఇది 0 డిగ్రీ లాటిట్యూడ్ అయితే ఇగో ఇట్లా పాస్ అవుతుంది. ఇది 0 డిగ్రీలు అంటే ఇప్పుడు నేను కరెక్ట్ గా భూమికి మధ్యలో ఉన్నాను. నేను భూమికి మధ్యలో ఉన్నాను, లైన్ మీద ఉన్నాను, నేను EQUATOR line మీద ఉన్నాను అన్నమాట. UGANDA equator, the 0 degree latitude, the pearl of Africa. So ఇక్కడ నుంచి అన్నమాట ఇది 0 డిగ్రీ స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచి ఉంది. ఇక్కడ నుంచి కాదు, లోపల నుంచి కూడా ఉంది. లోపలికి వెళ్దాం రండి ఒకసారి. ఇదిగో చూసారా లైన్, ఇది EQUATOR line.
ఇది స్టార్టింగ్ పాయింట్ 0 డిగ్రీస్ ఇక్కడ నుంచి అనమాట స్టార్ట్ అవుతున్నది. 0 డిగ్రీస్ ఈ లైన్ అలా పాస్ అవుతున్నది. అదంతా ఇది సౌత్ సైడ్, ఇది నార్త్ సైడ్. సో ఇది మధ్యలో ఉంది, భూమికి మధ్యలో ఉంది. సో భూమి మధ్యలో నుంచి వెళ్ళిపోదాం అబ్బా. అయ్యో ఇక్కడ టేబుల్లో కుర్చీలు అంటున్నాయి, ఎదురుకైనా లేదు, పక్క నుంచి వెళ్ళిపోదాం, నార్త్ సైడ్ నుంచి వెళ్దాం. I will bring it. I will help you.
No, mama.
I will help you. No problem. Yeah. So this is also south side, right?
South side.
Ah. So is there any magic in that place? I want to. Can I pour the water? I wait. Okay. Hold it. So I want to prove this one that there is no magic. Even it works in this place also. Okay, is it enough?
No, if it's close to the line, sometimes it goes slow. This brother, this team is paying for this experiment. I want to do to show you, I'll go to show you afterwards. Eh? Is that okay? Okay. So to move but slow. Okay, this release it.
Slow and okay. Release. Oh. Yes. So this place also working the same. అదే నా డౌట్. సో EQUATOR just ఒక స్టెప్ ఇటు కూడా సౌత్ ఏ వస్తుంది కాబట్టి ఇక్కడ నాకు అది వర్క్ చేస్తుందా లేదా అనేది నాకు వచ్చిన డౌట్. ఆ డౌట్ క్లియర్ చేసుకోవడం కోసం మళ్ళీ అంత దూరం అయితే ప్రయాణించి ఇక్కడ దాకా వచ్చాను నేను. Thank you my friend.
Okay.
You got this one also.
There's this one also.
Close.
It was unfair.
Wow, great.
Yes?
Thank you. అదే నా డౌట్ అయితే క్లియర్ అయిపోయింది, చూసారు కదా. అంటే నేను చెప్పేది ఏంటంటే 10 అడుగుల దూరంలో చేస్తున్నాడు, ఇందులో అన్న చీటింగ్ ఉందేమో అని నాకు వచ్చిన డౌట్ అనమాట. కానీ ఇప్పుడు నేను అతను రిక్వెస్ట్ చేశాను గైడ్ అయితే, సో దీన్ని తీసుకెళ్లి ఈ water experiment ని దాని దగ్గరలో పెట్టాడు కదా, అట్లాగే నాకు సైడ్ నా water experiment దాని దగ్గరగా పెట్టి చేశాడు. ఎలాగైతే 10 అడుగుల దూరంలో వర్క్ చేసిందో అదే రకంగా జస్ట్ ఆ పక్కనే చేసినా కూడా వర్క్ అయింది. సో ఏంటంటే ఇది అతను చెప్పింది ఏంటంటే సౌత్ సైడ్ ఉండేటువంటి రివర్లన్నీ వాటర్ ఫ్లోటింగ్ ఇట్లాగా యాంటీ క్లాక్ వైజ్ గాను అటువైపు అన్ని క్లాక్ వైజ్ గా ఉంటాయి అనమాట. అది నిజంగా ఇది ఒక వండర్ఫుల్ ఎక్స్పెరిమెంట్ అని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి అసలు ఎంత జనం వస్తున్నారో, ఇది ఎంత ఇది కాకపోతే అంత జనం వస్తారు చెప్పండి అసలుకి.
జనం వచ్చారు ఏకంగా. ఈ ఎక్స్పెరిమెంట్ చూడటానికి, ఈ EQUATOR line చూడటానికి ఎప్పుడు కూడా జనం కిటకిటలాడుతూనే ఉంటారు. చాలా మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది మొత్తం వరల్డ్ వైడ్ లోనే EQUATOR line ఒక 13 కంట్రీస్ నుంచి పాస్ అవుతుంది. ఆ 13 కంట్రీస్ లో 7 కంట్రీస్ ఆఫ్రికాలోనే ఉన్నాయి. అందులో ఉగాండాలో ఒక లైన్ అయితే ఇక్కడ పాస్ అవుతున్నది. ఆ 7 లో UGANDA ఒక కంట్రీ అన్నమాట EQUATOR line pass అయ్యేది. సో అందుకని ఇది చాలా ఒక వింత విశేషం కాబట్టి ఎప్పుడు ఇక్కడ జనం కిటకిటలు ఆడుతూనే ఉంటారు. ఇంకా హాలిడేస్ వచ్చినాయి అంటే ఇంకా మామూలుగా ఉండదు ఇక్కడ. అన్ని ఇక్కడ షాప్స్ ఉంటాయి EQUATOR దగ్గరలో. ఇంకా లోకల్ థింగ్స్, డ్రెస్సెస్ అవన్నీ ఉండేవి. వాహా EQUATOR art and crafts. ఈ బొమ్మ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో కదా ఈ బొమ్మ. ఈ గుర్తుకొస్తున్నాయి టైర్లు తొలిచ్చే వాళ్ళ మా చిన్నప్పుడు సైకిల్ చక్రాలని అలాగుంది ఇది. కళాఖండాలు, ఇది కళాఖండాలు అన్ని బయట తీస్తుంటారు. అసలు చూడటానికే కాదు, కాదే ఈ ప్రైస్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి, అసలు మామూలుగా ఉండదు. చిన్న బొమ్మే వచ్చేసి వాళ్ళు 200 300 చెప్తారు. ఇంక ఇది అడిగామంటే మామూలుగా వేలలోనే ఉంటుంది. అడుగుదాం లేకపోతే ఎవరన్నా. పెయింటింగ్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్ వండర్. ఎస్పెషల్లీ ఈ సఫారీ ఉన్నటువంటి ఈ ఏనుగులు ఒకటి, అలాగే ఎక్కడెక్కడో తీస్తాను. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ సఫారీలు ఉంటాయి కదా, అందుకని ఎక్కువ యానిమల్స్ అయితే బాగుంటాయి ఇక్కడ పెయింటింగ్స్ కానీ ఏది ఉన్నా సరే. ఈ ఉయ్యాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కడో ర్యాబిట్స్ ఉంటాయి ఎక్కడో కానీ. చూడు, కాఫీ చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ అసలు. భలే ఉంటుంది టేస్ట్ అయితే. అండ్ టీ, UGANDA tea bags ఇవి కూడా బాగుంటాయి. కాఫీ అయితే మాత్రం ప్యూర్. ఇక్కడ కాఫీ బీన్స్ అవన్నీ కూడా తోటలు ఉంటాయి, చాలా ఎక్కువ పండిస్తారు. చాక్లెట్ కూడా equator chocolate, equator chocolate Africa country వేసేసింది మీరైతే.
Sunline coffee. Sunline coffee, Uganda coffee, ఏమన్నా ఓరియో బిస్కెట్ కూడా ఉన్నాయి ఇక్కడ. How much this is?
24,000.
24,000 means 500 ఇంచుమించు 500 అనమాట. ఇది EQUATOR restaurant, అన్ని EQUATOR పేరుతోనే ఉంటాయి. ఇంక ఇక్కడ restaurant, EQUATOR chocolate, EQUATOR restaurant. ఈ వరల్డ్ మ్యాప్ ఎందుకు పెట్టారంటే మొత్తం EQUATOR line world wide లో 13 కంట్రీస్ నుంచి పాస్ అవుతున్నది. ఆ 13 కంట్రీస్ లోను 7 కంట్రీస్ ఆఫ్రికాలోనే ఉన్నాయి అన్నమాట మొత్తం. సో ఇది కూడా గైడ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీళ్ళు ఇప్పుడిప్పుడే వదిలేలాగా అయితే లేరు. వీళ్ళు మనసు కట్టేస్తున్నారు ఏకంగానే, ఫోటోలకి పోజులు ఇచ్చుకుంటానే. పావుగంట నుంచి నించున్నాం, ఎండకు మాడిపోతున్నాం, కానీ వాళ్ళు మాత్రం స్టిల్స్ ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నారు. వాళ్ళు వేలు కూడా పడాలంట దానికి, ఫింగర్స్ కూడా పడాలంట అది. వీళ్ళు కొత్తగా పెళ్ళైనట్టుంది UGANDA జంట. ఇవన్నీ ఫోటోషూట్ ఇక్కడే అయిపోతుంది వీళ్ళకి. మా అక్క బావగారితో వచ్చాం అనమాట. ఆఫ్రికా నుంచి వచ్చేసాము. UGANDA విజిట్కి వచ్చింది మా అక్క. కొత్త ఇల్లు కట్టేసాడు ఏకంగాని. భలే ఉంది గుడిసె. గుడిసె బొమ్మల్లో మళ్ళీ మనుషులు కూడా ఉన్నారు. ఏమిటి ఇలాగైందని భలే ఆలోచనలు వస్తాయి. ఇక్కడ ఈ మసాయి బొమ్మలను జంట జిరాఫీలు చాలా అంటే చాలా ఫేమస్. గొర్రెలు చూడండి చూడండి. అబ్బా, ఎంత బాగుందో ఇది. వావ్, ఎక్సలెంట్ అన్నమాట పెయింటింగ్స్ అయితే మాత్రం.
0 డిగ్రీల అక్షాంశాలు, రేఖాంశాలు. నాకైతే సోషల్ స్టడీస్ అంతగా టచ్ లేదు, కానీ ఎక్స్పెరిమెంట్ అయితే ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ ఎక్స్పెరిమెంట్, ఈ EQUATOR, ఈ రెండు రెండే చాలా వండర్ఫుల్ అన్నమాట ఇవి. సో నాకు వచ్చిన డౌట్ కూడా నేను బాగానే క్లియర్ చేసుకున్నాను. మీరందరికీ కూడా బాగా క్లియర్ అయిందండి. ఇలాంటి డౌట్లు మీకు కూడా వస్తూ ఉంటాయా? ఓకేనండి, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.